హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
శ్రీ డి సూర్యప్రకాష్ రావు గారికి, రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు, సిఎస్ఐహెచ్, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా యొక్క నేను ఇక్కడ హెచ్ఐ వర్క్గా అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మెంబర్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
ఉన్న పెద్దలు ఇనాగ్రేషన్ ల్యాంప్ను వెలిగించవలసిందిగా మనవి చేస్తున్నాం.
పద్దెనిమిది సంవత్సరం నుండి కూడా అది ఈ యొక్క ఇంటర్నేషనల్ డే ఆఫ్ the డెఫ్ను నిర్వహించుకుంటున్నాం. అందరం కూడా ఇండియన్ సైన్ లాంగ్వేజ్ గురించి విని ఉంటున్నాం. మన భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఇండియన్ సైన్ లాంగ్వేజ్ని N E P, National Education Programme twenty ట్వంటీలో కూడా దాన్ని ఇంక్లూడ్ చేశారు. సైన్ లాంగ్వేజ్ వారి యొక్క సైన్ లాంగ్వేజ్ వారి యొక్క హక్కుగా వారికి స్కూళ్ళలో కూడా సైన్ లాంగ్వేజ్ ఇంట్రడ్యూస్ చేయడంలో I encourage everyone to learn the sign language alphabet from A to Z. Alphabets వస్తాయి, కానీ జనరల్ పబ్లిక్ అంటే హియరింగ్ వాళ్ళకి కూడా. Yes, J J K, M, N మూడు వేలు, ఎన్ రెండు వేలు, ఓ, పి, పి, డికేమో కంప్లీట్, పీకి five, Q, Q, R, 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 S, S. ఈ రెండు చిటికెన వేళ్ళు మూడేళ్ళు. Hook, T, T, V, W, W, WhatsApp, W, X, X, Y, V, W, O. Viklang వైకల్యం గలవారు, మనోవైకల్యం గలవారు, orthopaedical handicap and deaf. Collector, thank you. ఇక్కడ గదవ దగ్గర thank you so much.
చేరి వచ్చినటువంటి వారు ఆల్ఫాబెట్స్ నేర్చుకోవటంలో మీరు ఆసక్తి కనపరిచినందుకు మా యొక్క ధన్యవాదాలు.
ఎన్ని క్లాసెస్? ఫస్ట్ నుంచి సెవెంత్. ఆ తర్వాత వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఫర్దర్ స్టడీస్? ఫర్దర్ వాళ్ళు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్స్కు హైదరాబాద్, హైదరాబాదే NIZAMABADలో నేను ఎక్స్పెక్ట్ చేస్తలేను కూడా. ఇప్పుడు వీళ్ళు ఎక్కువ హయ్యెస్ట్గా ఏ డిగ్రీ హోల్డర్స్ వీళ్ళంతా టెన్త్ వరకు కూడా చేస్తారు కదా స్టడీ, థర్డ్ గ్రేడ్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అందరు డిగ్రీనా? ఓకే, చాలా. వీళ్ళు కూడా ఓపెన్లోనే ఎగ్జామ్ రాసిండ్రా హైదరాబాద్? ఆ, ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం. ఆహా.
National Sign Language. To secure the rights to sign language, it is essential for governments to comply with the U N C R P D Article twenty-one by legally recognizing their national sign languages. By implementing its use across all areas of life, we can ensure that deaf people actively participate in society.
One forty one four zero nineteen fifty nineteen five zero nineteen ఫిఫ్టీలో చదువుకున్నారు వారు. చదువుకొని సైన్ లాంగ్వేజ్లో నిష్ణాతులై ఇప్పుడు ఉన్నారంటే ఆ తనాన్ని చూసి మనందరికీ సంతోషం. అందరు చప్పట్లు. First person to be educated M L A గారు, దయచేసి మీరు రెస్పాండ్ కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు International Day of Sign Language awareness celebration Deaf Employees Welfare Association Nizamabad ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వేదిక మీద, స్టేజ్ మీద ఉన్న సిడిపిఓ సౌందర్య గారికి, Disable Act committee member Ashwak గారికి, former principal H P D school Armoor Suryaprakash గారికి, పెద్దలు భూమయ్య గారికి, B J P district general secretary Lakshminarayana గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న మీ అందరికి కూడా ఈ international International Day of Deaf Day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా సంతోషంగా ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తుల గురించి ఆలోచించే వ్యక్తి మోడీ గారు. ఈ International Day of lang Sign Language రెండు వేల ఎప్పుడు స్టార్ట్ అయింది? పదహారు, రెండు వేల పదిహేడు స్టార్ట్ అయింది. మోడీ గారు ప్రధానమంత్రి అయిన మూడు సంవత్సరాల తర్వాత.
అందరి గురించి ఆలోచించే వ్యక్తి. మీ అందరూ ఒక్కసారి హ్యాపీగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. భగవంతుడు ఏదైనా ఒక వ్యక్తికి ఏదో ఒక వైకల్యం, అంగవైకల్యం కావచ్చు, డెఫ్ కావచ్చు, లేదా ఇంకేదన్నా వైకల్యం ఉంటే దానికి రెండింతలు ఏదో రకంగా వారికి ఒక ఇన్స్పిరేషన్, అంటే ఇంకొక రకంగా భగవంతుడి బ్లెస్సింగ్ ఉంటుంది. మీరందరూ కూడా, మనమందరం కూడా భగవంతుడి పుత్రులమే. మీరు ఈ స్థాయికి వచ్చిందంటే మీ పట్టుదల, మీ మనోధైర్యం, మీ అందరికీ ఈ సందర్భంగా నేను నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మీరు ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ డెఫ్ అసోసియేషన్ కానీ, మీ ఇంకా ఏదన్నా అంగవైకల్యంకు సంబంధించిన ఏ అసోసియేషన్లకైనా కానీ నా వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఏదైతే సార్ మీరు అడిగింది ఏంటి థర్టీ సెవెన్ థౌజండ్ ఏదో అన్నారు, ఎక్కడ అది? ఇది zinc page one for money ముప్పై ఏడు వేల రూపాయలది వీడియో కాన్ఫరెన్స్కు సంబంధించిన equipment for the deaf community educational initiatives. నా ట్రస్ట్ ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా ట్రస్ట్ ద్వారా డొనేట్ చేస్తామని మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు అందరం కూడా నవరాత్రులలో ఉన్నాం. దసరా అయినాక రెండు రోజులకు సార్ మీరు రాండి, రెండు రోజులకు మీరు రాండి నా దగ్గరికి. మా వేణు సంతోష్ మీరు కాంటాక్ట్లో ఉండండి. దసరా అయిన తర్వాత వీళ్ళు మన దగ్గరికి వచ్చేటట్టు చూడండి. సంతోష్ తోటి మీరు కమ్యూనిటీ కనెక్ట్ కండి. ఇక మీరు మీ అసోసియేషన్కు ల్యాండ్ కావాలని అడిగాను. నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, కలెక్టర్ గారికి ఒక లెటర్ రాయండి. కలెక్టర్ గారికి మీ అసోసియేషన్ ల్యాండ్ కోసం వింటున్నా సార్? సార్ కలెక్టర్ గారికి ఒక లెటర్ రాయండి, copy to me, copy to M L A గారికి అని రాసేయండి. నేను కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తాను, కలెక్టర్ గారితో చర్చిస్తాను. తప్పకుండా ఈ అర్బనా NIZAMABAD గ్రామంలోనా లేదా ఆనుకోనున్న దగ్గరలో మీ అసోసియేషన్కు ప్లేస్ ఇవ్వడానికి నా వంతు కూడా సహకరిస్తానని మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ఒకసారి ఈ శుభదినాన మీ అందరి మధ్యన వచ్చి ఈ సెలబ్రేషన్లో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరియు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ శరన్నవరాత్రి దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరి ఒకసారి మీ అందరి జీవితాల్లో భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎగ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.